వినికిడి లోపాన్ని కనుక చిన్నప్పుడే గుర్తించి, సో కాక్లియర్ ఇంప్లాంట్స్ కానీ హియరింగ్ ఎయిడ్స్ కానీ పెట్టుకొని దాని తర్వాత స్పీచ్ థెరపీ అనేది కనుక ఇప్పించుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. మెయిన్ మీరు క్వాలిఫైడ్ వాళ్ళనే కలవాల్సి ఉంటుంది. ఇవాళ రేపు ఏంటంటే చాలామంది యూత్ కానీ అందరూ ఏంటంటే ఇయర్ ఫోన్స్ అనేవి చాలా ఎక్కువగా వాడుతున్నారు. ఫోన్ అనేది చాలా ఎక్కువ వాల్యూమ్లో వింటున్నారు. అది చాలా ప్రమాదకరం. సో ఫోన్ అనేది మనము లేదంటే ఇయర్ ఫోన్స్ అనేవి మనం ఒక 50 డెసిబల్స్కి మించి మనం సౌండ్ అనేది వినకూడదు. అలానే మనము ఇవాళ రేపు డీజేలప్పుడు కానీ పెద్ద పెద్ద ఫంక్షన్స్లో, డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో చాలామంది చనిపోవటం చూస్తున్నాం. అది ఏంటంటే చాలా వరకు వినికిడి వినాల్సిన మోతాదులో కంటే శబ్దం ఎక్కువ వినటం వల్ల వాళ్ళకి హార్ట్ అటాక్స్ అనేవి వస్తున్నాయి. సో మీరు ఆ సౌండ్స్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వకుండా చూడాలి. అట్లానే పెద్ద పెద్ద మీటింగ్స్లో కానీ పెళ్ళిళ్ళలో కానీ ఎక్కడైనా చాలా.